Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్న కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా విద్యుత్ఉద్యోగులునిర్వహించిన ధర్నానుఉద్దేశించిమాట్లాడుతున్న తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు భీమా సాహెబ్.
కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కంప్లీట్ గా దీని మీద ఒక శాఖనే పెట్టేసింది. మీకు తెలుసో తెలియదో గుర్తు చేస్తాం, తెలిసే ఉంటది. వాజ్పేయి ప్రభుత్వంలో, అప్పటి ఎన్డీఏ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఈ పబ్లిక్ సెక్టార్ అన్నింటినీ ఎట్లెట్లా అమ్ముకుంటూ పోవాలి, భారతదేశంలో ఉన్న నవరత్నాల్లో ఎఫ్డిఐ ఫారెన్ డిజిన్వెస్ట్మెంట్ ని ఎట్లా అలో చేయాలి, ఇక్కడ ఉన్న పబ్లిక్ సెక్టార్ని ఎట్లా అమ్మేసుకుంటూ పోవాలి, కార్పొరేషన్ ప్రైవేట్ ఎట్లెట్లా చేసుకుంటూ పోవాలని చెప్పేసి అరుణ్ శౌరి గారిని ఒక సపరేట్ మినిస్ట్రీ ఒక శాఖను ఏర్పాటు చేశారు వాజ్పేయి ప్రభుత్వం. ఇది అప్పుడే ప్రారంభమైంది.
Incoming voice call from SWTHI.
మనం అనుకుంటున్నాం 97 దేశంలో ఆర్థిక సంస్కరణలు ప్రారంభమైనాయి. మనం ఏమనుకుంటున్నాం అంటే నూతన ఆర్థిక సంస్కరణలు అన్ని వచ్చేసినాయి, ఇవన్నింటినీ అప్లై చేస్తే మనం అందరం డెవలప్ అవుతాం. వాస్తవమే, డెవలప్ అయ్యాం. ఎందుకంటే అప్పట్లో మనకు 100 రూపాయలు 50 రూపాయలు జేబులో కనిపించబోయేది. కానీ ఇప్పుడు 500 నోట్లు 2000 నోట్లు విచ్చలవిడిగా అందరి జేబులో ఉంటుంది. ఛాయ్ కూడా ఇవాళ 500 మనం ఇచ్చేస్తున్నాం, విడుదల చేపిస్తున్నాం. డబ్బు ఫ్లోటింగ్ పెరిగింది, కానీ ఎట్ ఏ టైం మన మీద ఒత్తిడి పెరిగింది. అప్పుడు 10,000 సంపాదించిన ఇవాళ ప్రశాంతంగా కుటుంబంతో బతికే వాళ్ళు ఇవాళ 1,00,000 రూపాయల జీతం అయితే సరిపోతుంది. ఇవాళ సార్ చెప్పినట్టు మా సామాన్య కుటుంబంలో ఇంట్లో ఇవాళ కరెంట్ బిల్లులు 100, 200, 300 అయిపోయేది. ఇవాళ నేను కిరాయికున్నప్పుడు ఒక రూమ్ లో నెలకు ఒక 200 కడితే సరిపోయింది ఓ 10 ఏళ్ల క్రితం. ఇవాళ నా ఇంట్లో కిరాయికున్న వాళ్ళు పాపం నెలకు 1500, 1200 కడతా ఉన్నారు. అంటే ఇది ప్రైవేటైజ్ ఎక్కడికి పోతా ఉంది. ఈ మోడీ ప్రభుత్వం కూడా 2022లో మీకు తెలుసు electricity regulatory act amendment rules 2022 అని తీసుకొచ్చారు. దాని మీద కూడా మీరు ఇంతకుముందు ప్రొటెస్ట్ చేసి ఉన్నారు, నాకు గుర్తున్నది. ఆ electricity regulatory amendment act rules చెప్పేది ఏంటంటే ఇది మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అప్పగించాలి. మీ దగ్గర ఉన్న ఇప్పుడు ఈ ట్రాన్స్కో జెన్కోలు కానీ మీ ఎన్పీడీసీఎల్ ఇవన్నీ కూడా దేశం మొత్తం కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించాలి. ఆ ప్రైవేట్ వాళ్ళ దగ్గర మీరు అందరూ మళ్ళీ డ్యూటీ చేయాలి. అంటే అప్పుడు మీరు ఇప్పుడేమో కార్పొరేషన్ ఎంప్లాయీస్, అప్పుడు ఇక ఆయన దగ్గర ఒక గుత్తేదారు దగ్గర పనిచేసేవాళ్ళు. ఉదాహరణకి ఇవాళ హైదరాబాద్ మన తెలంగాణ రాష్ట్రంలో ఒక పార్టీని ఇవాళ అదానికి అప్పగిస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఆల్రెడీ ప్రొసీడ్ అవుతా ఉంది. అదానికి అప్పగించిన తర్వాత మనం అందరం మళ్ళీ అదాని దగ్గర పనిచేయాల్సింది.
ఇక అప్పుడు ఈ కార్పొరేషన్ ఉండదు, మన ఎంప్లాయీస్ ఉండవు. అప్పుడు మన ఇష్టం వచ్చినట్టు, అంటే మీకు ఉన్న ఎంప్లాయీస్ కి ఇప్పుడు ఉన్నట్టుగా పిఆర్సీలు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, ఈ ప్రమోషన్స్ కానీ ఇవేమి ఉండవు, సెక్యూరిటీ ఉండదు, అడిగే హక్కు ఉండదు. వాడు ఎంత టైం ఇప్పుడు 8 గంటలు అంటే రేపు 12 గంటలు అని చెప్తా ఉంటాడు. ఇక కొత్తగా రిక్రూట్మెంట్ ఉండదు. 10-20 ఏళ్ళకి ఇచ్చేసి కథం బయట నుంచి ఇక శ్రమ దోపిడీ చేయడానికి కొత్త లేబర్లు వాడు అపాయింట్మెంట్ చేసుకుంటుంటాడు. అందుకని ఇది చాలా సంతోషకర కార్యక్రమం. ఈ కార్పొరేట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడాలి. ఇది ప్రజలకు అవసరమైన పని కూడా. ఎందుకంటే ఇవాళ మీటర్లు పెట్టినా, ఇవాళ రైతులకు పొలాల దగ్గర మీటర్లు పెట్టినా, ఇవాళ సిటీలో కూడా నల్లాల కూడా మీటర్లు బిగించాలని చెప్పేసి మున్సిపాలిటీలో కార్పొరేషన్ లో కూడా ఆ ప్రయత్నం కూడా నడుస్తా ఉంది. మొత్తం మీద అది అర్బన్ పీపుల్ కావచ్చు లేదా రూరల్ లో ఉన్న రైతులు కావచ్చు, ఎవరు ప్లస్ ఎంప్లాయీస్ అందరినీ కూడా కార్పొరేట్లకు అప్పగించేసి వాళ్ళ దగ్గర పర్సెంటేజ్ తీసుకొని వాళ్ళ దగ్గర ప్రశాంతంగా ప్రభుత్వాన్ని నడపాలని చెప్పేసి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఆలోచిస్తా ఉన్నారు. అది ఏ ప్రభుత్వం, ఏ పార్టీ ఏదైనా కావచ్చు. కాబట్టి మనం దీన్ని పబ్లిక్ సెక్టార్ కాపాడుకోవడానికి మీ పోరాటం ఇంకా వివిధ దశలలో ముందుకు సాగాలి. దానికి మీకు సపోర్ట్ గా మేము ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చింది మీ అందరికీ ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.